రామ్, జై జై శ్రీరామ్. నా పేరు సూర్యరత్నాల. దానధర్మ చారిటబుల్ ట్రస్ట్ పర్యవేక్షణలో దాతల సహాయ సహకారాలతో ఆంధ్రప్రదేశ్ నంద్యాల జిల్లా నందికొట్కూరు తాలూకా జూపాడు బంగ్లా మండలం పార్మంచల్ చెక్ పోస్ట్ నందు శ్రీశైలం వెళ్ళే భక్తులకు ఉచితంగా మెడిసిన్స్, ఫ్రూట్స్ మరియు బటర్ మిల్క్ అందిస్తున్నామండి. ఇది మూడవ రోజు. ఈ యొక్క కార్యక్రమం పూర్తిగా దాతల సహాయ సహకారం నడుస్తుంది. కావున దాతలు ఈ యొక్క కార్యక్రమం మొత్తం సహాయ సహకారాలు అందజేస్తారని ప్రార్థిస్తున్నాం. ఇది మూడో రోజు, ఇంకా 3 రోజులు ఉందండి. సో వేలాదిగా వచ్చేటువంటి భక్తులకు మనం ఉచితంగా 24 గంటల పాటు మెడిసిన్స్, ఫ్రీ మెడిసిన్స్, మరియు వాటర్ మిలాన్ మరియు బటర్ మిల్క్ అందిస్తున్నాం. ఇది మూడో రోజు అండి. జై శ్రీరామ్. Water melon, buttermilk.